ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్, శుభోదయం. జ్ఞానంతో వరదిల్లుదాం. దయచేసి నా యొక్క మిత్రులు గమనించాల్సిన విషయం ఏంటంటే, టుడేస్ పొలిటిక్స్ అనే ఛానల్ సూరన్న టీవీగా మార్చబడింది. ఎందుకు సూరన్న టుడేస్ పొలిటిక్స్ ఛానల్ని సూరన్న టీవీగా మార్చావని కొందరు అడగచ్చు. అయితే యూట్యూబ్ సెర్చ్ బాక్లో టుడేస్ పొలిటిక్స్ అని టైప్ చేయడం చాలా కష్టంగా మారింది. నాకు ఓకే, కానీ ప్రేక్షకులకు POLYTRICKS అంటే ఈ స్పెల్లింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. పోలిట్రిక్స్ అంటే POLI అని కొందరు, అంటే వివిధ రకాలుగా ట్రై చేసినా కూడా కొందరికి రావట్లేదు. కాబట్టి టుడేస్ పొలిటిక్స్ కాస్త సూరన్న టీవీగా SURANNA TV అని టైప్ చేస్తే మొట్టమొదటిసారిగా నా ఛానల్ వస్తుంది. దయచేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే విషయం ఏంటంటే, నేను టుడేస్ పొలిటిక్స్ అనే ఛానల్లో దాదాపు ఇప్పటికీ 1100కు పైగా వీడియోలు చేశాను. అయితే మొట్టమొదటిసారిగా ఫిబ్రవరి 1, 2021న నా ఛానల్ నేను ప్రారంభించాను. అయితే ప్రారంభించే ముందు దాదాపు నా యొక్క పుస్తకాలు కొనుగోలు చేసిన చాలామంది నేను అడిగాను, బ్రదర్స్ ఈ ఛానల్కి ఏం పేరు పెట్టాలి అని అడిగాను. జూమ్ మీటింగ్ కూడా నిర్వహించాను. దాంట్లో చాలామంది ఏం చేశారంటే, అన్న నువ్వు రాసిన పుస్తకం పొలిటిక్స్ కాబట్టి పొలిటిక్స్ పేరుతో ఛానల్ మొదలుపెట్టంటే పొలిటిక్స్ టుడే కావచ్చు, టుడేస్ పొలిటిక్స్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్గా ఆలోచన చేశాను. ఫైనల్గా టుడేస్ పొలిటిక్స్ అనే నేమ్ సెలెక్ట్ చేసి నా ఛానల్ రన్ చేస్తున్నాను. అయితే మొట్టమొదటిసారిగా నా యొక్క పుస్తకాలకు సంబంధించిన వీడియోలు దాంట్లో ఒక 500కు పైగా నా వీడియోలు ఉంటాయి. కేవలం పొలిటిక్స్ పుస్తకానికి సంబంధించిన వీడియోలు ఉంటాయి. దాంట్లో దాదాపు నేను పల్లె పల్లెకి పొలిటిక్స్, పల్లె పల్లెకి సూరన్న, మన కూడు మన గూడు మన గుడ్డ దోచుకుంటున్నది ఎవరు అనే ఒక కాన్సెప్ట్ నిర్వహించి దాదాపు 9,000కు పైగా నేను నా యొక్క పుస్తకాన్ని ఉచితంగా ఇచ్చాను. అందరికీ ఉచితంగా నేను పుస్తకాన్ని ఇచ్చాను. అయితే నేను ఏ ఏ గ్రామాల్లో పాదయాత్ర చేశాను, ఎందరికీ పుస్తకాలు ఉచితంగా ఇచ్చాను అనేది దాదాపు వందలకు వీడియోలు దాంట్లో ఉంటాయి. ఆ తర్వాత నా మీద కేసులు అయినాయి, నన్ను భయభ్రాంతులకు గురి చేసిండ్లు, నన్ను బెదిరించిండ్లు, నన్ను తిట్టిండ్లు, పచ్చి బూతులు మాట్లాడిండ్లు, దానికి సంబంధించిన వీడియోలు కొన్ని దాంట్లో ఉంటాయి. అవి మాత్రమే కాకుండా ఖమ్మంలో ఇంటింటికి ఆర్టీఐ ప్రజా చైతన్య యాత్ర అని చేశాం మేము. అక్కడ కోయిని వెంకన్న గారి ఆధ్వర్యంలో దాదాపు 20 మంది కలిసి 45 రోజులు చేశాం. దానికి సంబంధించిన వీడియోలు దాంట్లో ఒక 100కు పైగా ఉంటాయి. దేంట్లో నా యొక్క టుడేస్ పొలిటిక్స్ యూట్యూబ్ ఛానల్లో. అంత మాత్రమే కాకుండా హైదరాబాద్లో ఓటేయండి నోటు ఇవ్వండి, ఓటేయండి నోటు ఇవ్వండి, మేము మా మిత్రుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు సురేష్ గొర్లపల్లి, తనకు సపోర్ట్ చేయండి అని చెప్పాం. ఆ టైంలో మేము కృషి చేశాం. హైదరాబాద్లో చేసిన వీడియోలు ఉంటాయి. అంత మాత్రంగా కాకుండా మంచిర్యాల నియోజకవర్గంలో నా మిత్రుడు సురేష్ గొర్లపల్లికి మద్దతుగా నేను అక్కడ ఎన్నికల ప్రచారం నిర్వహించాను. దానికి సంబంధించిన వీడియోలు దాంట్లో కొన్ని ఉంటాయి.
అంత మాత్రమే కాకుండా నా యొక్క ఛానల్లో ఇంకా ఏ వీడియోలు ఉంటాయి ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలుసుకోవాలి. నా యొక్క ఛానల్లో డబ్బా కొట్టే, సెల్ఫ్ డబ్బా కొట్టే వీడియోలు ఎక్కువ ఉంటాయా, లేకపోతే నేను సమాజాన్ని మార్చే కోణంలో నా యొక్క ప్రయాసం ఎంత, నా యొక్క పట్టుదల ఏంటి, ఆ విషయంకి సంబంధించిన వీడియోలు ఎక్కువ ఉంటాయా అనేది మీకు చెప్తున్నాను. అందుకే ఈ వీడియో నేను చేస్తున్నాను. టుడేస్ పొలిటిక్స్ సూరన్న టీవీగా మారింది. టుడేస్ పొలిటిక్స్లో నేను ఏం చేశాను అనేది మీకు చెప్పాను. ప్రజా చైతన్య యాత్ర కావచ్చు, పుస్తక ఉద్యమం కావచ్చు, నా మిత్రుల పోరాటం కావచ్చు, ఇవి ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఇంకేంటంటే నేను మజ్జిగ పంపిణీ చేశాను. ఎక్కడ కౌటల మండల కేంద్రంలో 2-3 వారాలు నేను మజ్జిగ పంపిణీ చేశాను సమ్మర్లో. దానికి సంబంధించిన సేవా కార్యక్రమాలు దాంట్లో ఉంటాయి. నేను కొందరికి హెల్ప్ చేశాను, అంటే నేను గొప్పలు చెప్పట్లేదు, కానీ కొందరికి అదైనా దాతలు ఇచ్చిన సహకారంతో కొందరికి హెల్ప్ చేశాను. దానికి సంబంధించిన వీడియోలు ఉంటాయి. అంత మాత్రమే కాకుండా రాజకీయాలకు సంబంధించిన 2021 నుంచి 2023 వరకు జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటి, పెరుగుదల, ధరల పెరుగుదల ఏంటి, ఆ విషయాలు నేను ఆ వీడియోలో మాట్లాడాను. ఇవన్నీ వీడియోలు నేను క్లియర్ కట్గా మాట్లాడాను. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరి అనాలిసిస్ ఏంటి, ఏ సర్వే ఏం చెప్తుంది అనే ఈ విషయం మాట్లాడాను. మొత్తానికి టుడేస్ పాలిటిక్స్ అనే నా యొక్క యూట్యూబ్ ఛానల్లో అన్ని వీడియోలు మాట్లాడాను. దాదాపు 1100కు పైగా నేను వీడియోలు మాట్లాడడం జరిగింది. దాంట్లో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్ పడ్డాయి తప్ప మిగతా ఏం పడలేదు. కామెంట్స్ కూడా చాలా బాగా వచ్చాయి, లైక్స్ వచ్చాయి, సబ్స్క్రిప్షన్ కూడా చేశారు. అందరికీ చేతితో ధన్యవాదాలు. అదేవిధంగా సూరన్న SURANNA TV మాత్రం క్యాపిటల్లో పెట్టండి. సూరన్న టీవీ అని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేయండి, తప్పకుండా మీకు నా ఛానల్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ మిత్రులు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుండి రైతుల్ని కావచ్చు, సన్నకారు రైతుల్ని కావచ్చు, బిజినెస్ మ్యాన్ని కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, రాజకీయం కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఒక శాఖల వారుగా నేను వెళ్ళేసి అందరినీ ఇంటర్వ్యూ చేయాలని ప్లాన్ చేస్తున్నా. దయచేసి ఆదరించండి ఫ్రెండ్స్. ఈ ఒక చిన్న వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మీరు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా వెన్నుకుంటున్నాను. ఎప్పుడు కూడా నా గొప్పల కోసం నేను ఇట్లా ఎప్పుడు చెప్పలేదు. నేను ఒక కెమెరా కూడా కొనుక్కున్నాను. ఆ కెమెరా ఇలాంటి ఇది వైర్లెస్ స్పీకర్. దీనికి నేను అమౌంట్ పే చేయాలని దాదాపు 4 నెలల నుంచి ఈఎంఐ కడుతున్నాను. అది నా డబ్బు కాదు, నాకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేవారు కావచ్చు, నా యొక్క ప్రేక్షకులు కావచ్చు, నా యొక్క తోబుట్టులు కావచ్చు, నా యొక్క బంధుమిత్రులు కావచ్చు, నా ముఖపరిచయం లేని వ్యక్తులు నాకు 100 రూపాయలు, 50 రూపాయలు, 1000 రూపాయలు, 2000, 5000 ఇట్లా పంపిస్తే వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నేను కెమెరా కొరకు కావచ్చు, ఈ వైర్లెస్ స్పీకర్ల కొరకు 1,30,000 సంబంధించిన ఈఎంఐ కడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి 4 నెలలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ నేను వీడియోలు యూట్యూబ్లో పెడుతున్నా. నా స్వార్థం కొరకు నేను పని చేయట్లే. అందుకని నేను ఏం సంపాదించి వెనక పెట్టుకోలేదు. నేను ఇలాగే ఏదో బట్ట వేసుకొని, ఏదో ప్యాంట్ షర్ట్ వేసుకొని గ్రామాల్లో వెళ్తున్నాను. అలా అదేవిధంగా బతుకుతాను. బండి కూడా సొంత కొనుక్కోలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఏదో సూరన్న బాగా సంపాదించాడు, సూరన్న విపరీతంగా డబ్బులు సంపాదించిండు, సూరన్న వెనక బాగా లక్షల ఆస్తుంది, భూములు కొనుక్కోడు అని ఎవరన్నా ట్రోల్ చేయొచ్చు. అది పచ్చి అబద్ధం, ఏం లేదు. నా వెనక ఆస్తి ఏం లేదు, బాగా గమనించండి. జస్ట్ ఈఎంఐలో ఉన్న కెమెరా, వైర్లెస్ స్పీకర్ ఉన్నాయి, ఒక చిన్న ఫోన్ ఉంది, ఒక స్టాండ్ ఉంది. దానికి సంబంధించిన డబ్బులు ప్రజలే పే చేస్తాను, నేనేం పే చేయట్లేదు.
ఇంతే. నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది surannatv, subscribe చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాగా ట్రోల్ చేసేవారు దయచేసి మీరు ఎంత ట్రోల్ చేసినా నాకేం నష్టం లేదు, కానీ బాగా గమనించండి ప్లీజ్. Thank you. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.